ఫోన్ ట్యాపింగ్ జరిగిందనేది బహిరంగ రహస్యం అన్నారు ఎంపీ Dharmapuri Arvind. బీజేపీ నేతల ఫోన్లు కూడా ట్యాపింగ్ చేశారంటున్నారు. బ్లాక్మెయిల్ కోసమే విచారణ పేరుతో రేవంత్ నాటకాలాడుతున్నారని ఆరోపించారు. ఎన్నిసార్లు విచారణ చేస్తారంటూ ప్రశ్నించారు.
ఎన్ని రోజులు విచారణ చేస్తారా? ఆ ట్యాపింగ్ చేసిండు అని కుల్లా మా క్యాపిల్ సంస్థలు చెప్పినాయి, పోలీసు వాళ్ళు చెప్పిండ్రు. ఎన్నిసార్లు విచారణ చేస్తారా? మెల్లగా పైసలు వసూలు చేస్తుండే నేను revanth reddy. ఫోన్ ట్యాపింగ్లు చేసి ఏమింటారు రా నాయన? ఏమి నా ఫోన్ ట్యాపింగ్ చేసారు ఏమింటారు? మిమ్మల్ని బూతులు తిట్టినే వింటారు. ఎందుకు మీకు షోకా? కల్వకింట్లో ఇదేం షోకు? మస్తు తిట్టుంటా నేను బూతులు. అది విని ఏం ఆనందం వస్తుందా మీకు? అది కుల్లా కుల్లా ట్యాపింగ్ అయింది, ఎంపీలది అయింది, మంత్రులది అయింది. ఈ రేవంత్ కూడా మంచిగా నోటీస్ ఇస్తాడు, బెదిరిస్తాడు, సాయంత్రానికి ప్యాకేజ్ మాట్లాడుకుంటాడు, మళ్ళీ 15 రోజులు అవుతాడు, మళ్ళీ ఇంకో నోటీస్ ఇస్తాడు, మళ్ళీ ప్యాకేజ్ మాట్లాడుకుంటాడు. ఇదే పని ఈయనది కూడా. అన్నీ అయిపోయినాక ప్యాకేజ్ అని అరే మా పైసలు లేవరా భయ్యా అని అన్నాక అప్పుడు సిబిఐకి అప్పచెప్తాడు.
నిజామాబాద్ పేరు మార్పుపైన అరవింద్ స్పందించారు. ఇందూరుగా మార్చే అవకాశం ప్రజల చేతుల్లోనే ఉందన్నారు.
నిజామాబాద్ని ఇందూరుగా మార్చే పని ఇందూరు ప్రజల చేతుల్లో ఉంది. లాస్ట్ టైం ఆల్మోస్ట్ మార్చిండ్రు, కేవలం 2-3 సీట్లతో పోయింది. ఈసారి 100కి 100% పేరు ఇందూరు ప్రజలే మారుస్తారు. మహేష్ కుమార్ గౌడ్ అడుగుతా ఉన్నా, మీ అమ్మ నాయన నీకు మహేష్ అని ఎందుకు పెట్టారు పేరు? ఎందుకు పెట్టారు పేరు మహేష్ అని? మహేష్ కుమార్ గౌడ్కి రావణుడు అని ఎందుకు పెట్టలే పేరు? శూర్పణఖ అని ఎందుకు పెట్టలే? మహేష్ పేరు శూర్పణఖ కూడా పెట్టొచ్చుండే కదా వాళ్ళ అమ్మ నాయనకి, పెట్టలే కదా.
శ్రీరాముడికి బీజేపీలో సభ్యత్వం ఉందని తాను నమ్ముతున్నట్టు చెప్పారు ఎంపీ Dharmapuri Arvind. తన నమ్మకాన్ని కాదనడానికి మహేష్ గౌడ్ ఎవరంటూ ప్రశ్నించారు.
మెంబర్షిప్ ఉంది, నేనైతే నమ్ముతున్నా ఉందని, ఉన్నది మెంబర్షిప్, నా నమ్మకం అది. ఎవరన్నా కాదంటారా? చెప్పుడు కాదంటారు. నా నమ్మకాన్ని మీరు ఎవరు కాదన్నీకే.